పాలక వైసీపీ ప్రవేశపెట్టిన బడ్జెట్ మోసపూరితమైందని, ఆశాజనకంగా లేదని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియాతో టీడీపీ నేతలు బుల్లెట్ రమణ, మునిశేఖర్, ఆర్సీ మునికృష్ణ తదితరులతో కలిసి ఆమె మాట్లాడుతూ కొండంత బడ్జెట్ ప్రవేశపెడతారని ఆశగా ఎదురు చూస్తున్న ప్రజలకు నేటి పాలకులు నిరాశను మిగిల్చారన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనైనా ప్రజలు నచ్చే మెచ్చే భారీ బడ్జెట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందుతాయి అని ఎదురు చూసేటువంటి బడ్జెట్లో మరి ఏ విధమైనటువంటి ఆశాజనకంగా లేనటువంటి బడ్జెట్, పసలేనటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ చూసే మరి ప్రజలు కూడా ఈ ప్రభుత్వం మరి ఒక పసలేని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఒక ఇప్పటికే ఫెయిల్యూర్ అయినటువంటి ప్రభుత్వం, మరి ఇలాంటి బడ్జెట్ కాక ఇంకెలాంటి బడ్జెట్ వస్తుందని కూడా ప్రజలు తల కొట్టుకునేటువంటి పరిస్థితి. ఇది ఏమాత్రం కూడా మరి మన యొక్క పర్సనల్గా వ్యక్తి యొక్క ఆదాయాన్ని పెంచేటువంటి బడ్జెట్గా దీంట్లో ఏమీ కూడా ఆశాజనకంగా లేదు.